చేపలమ్మా చేపలు, చాలా ఫ్రెష్ చేపలు, చేపలమ్మా చేపలు. ఏంటి జ్యోత్స్న సిస్టర్ చేపలు అమ్ముకుంటుంది అనుకుంటున్నారా? ఏం చేస్తాం ఫ్రెండ్స్, యూట్యూబ్కి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఈ బిజినెస్ మొదలెట్టేద్దామని. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు మా పిల్లలు సరదాగా అప్పుడప్పుడు గేలాలేసి పట్టుకున్నారు. చిన్న చిన్న కాలువల దగ్గరికి వెళ్తారు అప్పుడప్పుడు, పిల్లలకి ఆట విడుపుగా ఉంటుందని అప్పుడప్పుడు పట్టుకున్నాయి అన్నమాట. ఇవి అన్ని వీడియోస్ కలిపి ఒక వీడియోగా పెడుతున్నాను. చాలామందికి చేపలు తినడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి చూడటం ఇష్టం ఉంటుంది. అందుకని ఒక మెమరీగా ఉంటాయి అన్నట్టుగా ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా ఫ్రెష్ చేపలు. మా పిల్లలందరికీ తెలిసిన ఒకే ఒక ఏకైక చేప పేరు కొరమీను. కొరమీను చేపలు చిన్ని చిన్ని చందమామలంట చిన్న పిల్లల పేర్లు, చిన్న చేపల పేర్లు. ఇంకోటేమో బొచ్చులు, చెరువు చిన్న బొచ్చులు. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు చేపల చుట్టూరు తిరుగుతూ ఉంటారు చేపలు తెస్తే. వాళ్ళకి అదో హ్యాపీనెస్ అనమాట. మాకు ఇక్కడ ఏజెన్సీలో పార్కులు ఉండవు బయటికి షికారుకు తీసుకెళ్ళడానికి, ఆడుకోవడానికి. అందుకని మేము అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళడం అంటే ఇవే చిన్న చిన్న కాలువల దగ్గరికి తీసుకెళ్ళడం. ఇదొక పిల్లలకి అదొక చిన్న హ్యాపీనెస్ అనమాట. చిన్ని చిన్ని గేలాలు పడతారు, అలా పట్టుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఇదొక హాబీ హాబీగా వచ్చింది మా పిల్లలకి. మా బ్రదరు అప్పుడప్పుడు ఇలా తీసుకెళ్తూ ఉంటారు, పట్టుకుంటూ ఉంటారు. చందమామలంట చిన్న చేపల పేరు. మీకు ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? భలే ఉన్నాయి. ఒకరోజు మేము వాళ్ళు వండుకోలేక మాకు ఇచ్చారు చిన్నవి చిన్ని చేపలు. అవి మా అమ్మాయి పకోడీ వేసింది, చేపల పకోడీ, చిన్ని చేపల్ని. భలే ఉన్నాయి ఫ్రెండ్స్ అవి. ముళ్ళు కూడా చాలా మెత్తగా ఉన్నాయి. చందమామలంట వాటి పేర్లు. మీకు ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్?
కానీ చింతకాయ వేసుకొని, చింతకాయ పులుపు వేసుకొని పులుసు పెట్టాలనే కోరిక తీరలేదు ఫ్రెండ్స్. నాకైతే చేపలు చూడటం ఇష్టం ఫ్రెండ్స్. చూడండి. Thank you. మీకు ఎవరికైనా చూడటం ఇష్టమా? అంతే, చూసి లైక్ ఇచ్చి హై పాయింట్స్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.